ఫైనల్ ఇంకొకటి కు సున్నా రావడానికి వన్ ఆఫ్ రీజన్ కవిత గా ఇంకే బైలు దానివల్ల పార్టీకి ఏమన్నా మసకబారడం కొంత వ్యతిరేకత ఏమైనా అయిందంటారా కొంచెం కూడా ఎఫెక్ట్ లేదంటారా తెలంగాణ పేర్పాటు ఉద్యమం పరాయి పాలన కింద మనం ఉన్నాము మన ఆత్మ నిలబెట్టుకోవాలి అనుకున్న నాడు అది ఉద్యమ పార్టీ తెలంగాణ పార్టీ తెలంగాణ ఉద్యమ పార్టీ తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత దేశ రాజకీయ పార్టీ బిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ రూపాంతరం చెంది రూపాంతరం చెందినాడే ఆ పార్టీ కథమైంది మేము ఎప్పుడు చెప్పినాం గుల్ టిఆర్ఎస్ పార్టీ నేతలు గులాబీ మయమైతుంది గులాబీ మయమవుతుంది అన్నారు గులాబీ మాయమైతుంది మాయమైతుంది మాయమయ్యే రోజు ముందుంది అని మేము చెప్పినా మునుగోడు లక్షణ ముందుంది అని చెప్పినాం ఎలా తెలంగాణ అంటే టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ అసలు తెలంగాణ లేకుండానే అని ఆ రకంగా ప్రపకం చేసిన ఒక ఎంపీ సీట్ ఆ రకంగా తెలంగాణ ద్రోహులని ఉద్యమ పార్టీ అన్న పార్టీ కూడా అన్నారు కేసీఆర్ అంటే తెలంగాణ తెలంగాణ అంటేనే కేసీఆర్ అన్నారు ఈ అట్లాంటి కేసీఆర్ ఒక్క ఎంపీ సీట్ ఇవ్వలేదంటే కేసీఆర్ ముఖం చుట్టా మీకు అదే చెప్పిన నేను కనుమరుగు కాబోతుంది ఇది పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలోనే మస్క బారిపోయింది ఈ ఒక్క పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఉండదని చెప్పినాం రేపు ఉండదు ఏ గల్లీల వాడు వేస్తుండో తెలియదు ఏ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు కేసీఆర్ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు అంటే ఇవారు దాకా అన్నారు కదా మీరు అని కర్మఫలం అని నువ్వు ఎంత చేసుకుంటే అంత నీకు చేసుకున్నావు కవిత చెప్తారు మరి ఇప్పుడు నాకు అది కాదు ఈ పెద్ద మనిషి గురించి నాకు బాధ అవుతుంది ఆనాడు అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోగానే ఎట్లా జారి పడ్డాడో తెలియదు జారిపడి తొండి ఇరు కొట్టుకున్నాడు ఇప్పుడు ఏమి ఇరు మాకు బా బాధ అవుతుంది ఇప్పుడే మీరు కొట్టుకుంటాడు ఇప్పుడు అన్న ముఖ్యమంత్రి పదవి పోయింది కూతురు జైలుకు పోయింది తిహార్ జైలుకు తర్వాత ఇప్పుడు సీట్లలో సున్నా కొడుకు బిడ్డ ఏమన్నా తక్కువ తిన్నారా తక్కువ తిన్నారా కొడుకు చేసే పని కొడుకు చేసిండు అయ్యకు దగ్గ కొడుకు అనిపించుకున్నాడు అయ్యకు తగ్గ కూతురు అని బిడ్డ అనిపిచ్చుకున్నారు ఈ రోజు ఆ వాళ్ళ పాపాలే వాళ్ళని చుట్టుకున్నాయి తప్పితే ఇంకే కొట్టి ఇంకో ఇంకేముంటుంది చెప్పు స్వయంకృత అపరాధం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని మనం చెప్పాం ఆర్ఎస్ పేణ్ణి కుమార్తె సింపతి అనిపిస్తుంది ఎట్లా ఆర్ఎస్ ప్రకరణలో పోటీ నేను లోక్ గెలుస్తా అడుగు పెడతాన ఇప్పుడు మూడో స్థానం మీద ఉన్నది అంటారు నేను ఆయన రాజకీయ నాయకుడిగా గుర్తించా చూస్తారు ఎందుకంటే ఆయన ఒక సింగిల్ క్యాడర్ వ్యక్తి పోలీస్ క్యాడర్ వ్యక్తి ఒక పోలీస్ ఆయనే మొదటి నుంచి రాజకీయాలలో రాజకీయం చేస్తేనేమో రాజకీయ నాయకుడిగా గుర్తిస్తుంటే ఆ రకమైన చరిష్మా ఉండాలి రాజకీయ నాయకుని దగ్గర మనం సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అన్నమలై తీసుకున్నాం అనుకో సరే అన్నమలై కూడా అక్కడ సక్సెస్ కాలే కానప్పటికీ ఆయన దగ్గర రాజకీయ నాయకుడు లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి పుష్కలంగా ఉన్నాయి ఒక ఐపీఎస్ నుంచి రాజీనామా చేసినప్పటికీ పుష్కలంగా ఉన్నాయి ప్రతి గుండెని ప్రతి ఇల్లుని తట్టిన ఆయనకు ఈయన లేదు అట్లే రామ్ సార్ ఉన్నాడు రామ్ సార్ని కూడా నెవర్ అండ్ ఎవర్ మనం పొలిటీషియన్ చూడాలి చూడలేము గురువు గురువుగా మేము యాక్సెప్ట్ చేస్తాం కానీ రాజకీయ నాయకుడిగా ఎన్నడు యాక్సెప్ట్ సార్ నాయకుడిగా పనికిరా చెయ్యలేము ఆయన ఒక ఉపాధ్యాయుడు ఆచార్యుడు ఆచార్యుని ఆచార్యునిగానే ఆయనే ఇమిడి ఇమడగలుగుతాడు ఆయనను ఆ రకమైన గుర్తింపే మనం తీసుకోగలుగుతాం తప్ప ఆయన నుండి ఇంకా ఎక్సెస్ ఎక్సెప్ట్ మనము చేయకూడదు ఎక్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తే అది ప్రజల తప్పుదనం అవుతుంది మనం కూడా ఊహించుకోవద్దు మన పరిధి ఏంది రైట్ మన పరిధి ఏంది మన విలువైంది దాన్ని బట్టి మనం మసులుకోవాలి ఎందుకంటే గతంలో మన పరిధిని చూసి మన మంచం ఉన్నంత కాలు జాపుకోవాలని మంచం దాటి కూడా కాలు జాపుకోవద్దు సో కాబట్టి ఎవరి కాళ్ళు ఊహించుకోవడం మస్తు ఉంటుంది నాకు నేను మస్తు ఊహించుకుంటాను మన ఎనక ఉన్న వాళ్ళు ఊహించాలి మనది అది లేకపోతే ఇబ్బంది అయితే చాలా మంది నేతలు కూడా ఇంకొక మాట అనుకుంటారు ఏమనుకుంటారు అంటే నేను లీడర్ని నేనే అహం అనుకుంటారు నువ్వు అహం ఎట్లయితావు నీ వెనుక నీ కోసం పాట పడే వాళ్ళు లేకపోతే ఉన్నవాళ్ళు లేకపోతే నువ్వనేది సున్నా సున్నా నిన్ను లీడర్ గా ప్రజలు గుర్తించకపోతే నువ్వనేది సున్నా రైట్ వాళ్ళ శ్రమనే కదా నువ్వు కూర్చున్న పునాది ఓకే కాబట్టి ఎప్పుడు కానీ అండర్ ఎస్టిమేట్ చేయద్దు రాజకీయ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ప్రజలకు అందుబాటులో ఉండాలి ప్రజలకు ప్రజలకు సేవ చేయాలి ప్రజలు మీకు ఇచ్చింది ఐదేళ్ల కాలానికి అధికారం ఇచ్చిండ్రు దాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకో ఐదేళ్లు మీరు ఎక్సెస్ తీసుకుంటే మంచిది ఇదండి ఓయూ శంకరన్నతో సంచలన ఇంటర్వ్యూ ఎలక్షన్లపైన కానీ రాజకీయ నాయకుల మనస్తత్వాలపైన కానీ అహంకారం పనికిరాదనేది చెప్తున్నాడు ఏ రాజకీయ నాయకుడు కూడా మీకు పదవి అనేది శాశ్వతం కాదు ఎంత ఎక్కువ అహంకారం చేస్తే అది జగన్మోహన్ రెడ్డికి జరిగిన శాస్తి జరుగుతుంది కేసీఆర్కు జరిగిన శాస్తి జరుగుతుంది ఆర్ఎస్ ప్రేమ్ కుమార్కు కవితకు జరిగిన శాస్తి జరుగుతుంది మరి అని చెప్తున్నాడు ఓయూ శంకరన్న చూస్తూనే ఉండండి పిఎంఆర్టీవీ ఇంకా అనేక మంది గెస్ట్లతో కూడా ఇంటర్వ్యూ చేద్దాం జై जय जवान जय किशन थैंक यू सो मच अय हिंद